మహాశివరాత్రి సందర్భంగా దక్షిణకాశీ దక్షారామం వాస్తవ శబ్దరూపకం వింటారు. వ్యాఖ్యానం శ్రీ రాంభట్ల నృసింహశర్మ, నిర్వహణ శ్రీ తేతలి దిలీప్ కుమార్ రెడ్డి, పర్యవేక్షణ శ్రీమతి కె ఇందిర. వినండి మహాశివరాత్రి సందర్భంగా దక్షిణకాశీ దక్షారామం వాస్తవ శబ్దరూపకం.
మహాశివరాత్రి అనగానే పరమేశ్వరార్చనతో, జాగరణలతో, ఉపవాసాలతో ఉమామహేశ్వర సన్నిధిని భక్తావళి ఆనందాతిరేకాలతో పరమేశ్వర అర్చన చేసేటటువంటి మహా దివ్యరాత్రి ధాత్రి మీద శివరాత్రి. అందుకే ఏడాదంతా ఎలా ఉన్నప్పటికీ జన్మానికో శివరాత్రి అన్నమాట. ఈ మహాశివరాత్రి నాడు దేశవ్యాప్తంగా ఉన్న శివాలయాలన్నింట హరహర మహాదేవ శంభో శంకర నినాదాలతో, శంఖనాదాలతో హోరెత్తిపోతూ ఉంటుంది భక్తాంతరంగం, ఆలయ ప్రాంగణం. ఎక్కడ పెడితే అక్కడే శివమూర్తులు, శివలింగాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, పంచారామాలు. ఆ పంచారామాల్లోకి ఆంధ్రప్రదేశ్లో పేరెన్నికగన్న దక్షిణ కాశీ దక్షారామం. అమరారామం, సోమారామం, క్షీరారామం, దక్షారామం, కుమారారామం, ఇవి ఐదు శివారామాలు. ఈ ఆరామాలలో నెలకొన్న శివుడు, పరమేశ్వరుడు, శంకరుడు. ముఖ్యంగా దక్షారామ విషయానికొస్తే జ్యోతిర్లింగాలలో ఒకటి. దక్షుని సవనాగారము దక్షారామంబు శివుడు తన్మధ్యమునన్ సాక్షాత్కరించియుండుట మోక్షము భోగంబు ప్రాతే ముజ్జగములకున్. త్రిపురాసుర సంహారానంతరం పరమేశ్వరుడు సప్త గోదావరి మధ్య గల దక్షారామంలో స్వయంభువై జ్యోతిర్లింగమై భీమేశ్వరనామంతో తేజరిల్లుతున్నదే మాహేశ్వర క్షేత్రమే దక్షారామం. తారకాసురుని మెడలో అమృతలింగ ద్వితీయ ఖండం పడిన ప్రదేశం దక్షారామం. దీన్ని వ్యావహారికంలో ద్రాక్షారామము అని కూడా అంటూ ఉంటారు. కానీ దక్షారామం అన్నది రుజువైనటువంటి పేరు. పరమేశ్వరుడు ఇక్కడ తత్పురుష ముఖరూపుడై స్వయంగా ప్రతిష్ఠితుడయ్యాడు. ఇక్కడ పడిన అమృతలింగ ఖండం ప్రతిష్టకు సూర్యుడు నియుక్తుడయ్యాడు. అమృతలింగ ప్రతిష్టాపన చేసి పవిత్ర గోదావరి జలాలతో అభిషేకానికి సప్త ఋషులు దేవతలను పంపించారు.
అలా గోదావరి మాతను ప్రార్థించి ఆ నదీమ తల్లి వస్తూ ఉండగా మార్గమధ్యంలో ఉన్న తుల్య మహర్షి ఆశ్రమం మునిగిపోయింది. ఆ మునులు కోపించి శపించారు. అప్పుడు గోదావరి మాత మధ్యవర్తిగా ఉండి దైవకార్యాన్ని ప్రయోజనాన్ని తెలిపి మునులను ఋషులను శాంతపరిచి అంతర్వాహినిగా ఈ దక్షారామంలో ప్రవహిస్తోంది. శ్రీనాథ మహాకవి తన భీమఖండం భీమేశ్వర పురాణంలో దక్షపురి దగ్గరున్న సప్త గోదావరాన్ని వర్ణిస్తూ వేదండవదన శుండాదండ చుళుకిత ప్రోజ్జితాంభశ్చటాప్లుతన భంబు దేవగంధర్వాప్సరోవధూటిస్థనస్థాజన శ్రీగంధధవళితంబు కనక సౌగంధిక గంధోత్తమాంగధ సార నిష్పంద పుష్పంధయంబు చటుల వీచి ఘటాఝూట డోలారూఢ హంస సంనినాదానంబు భూరితిరావణీ ఘనీభూత చూత జాతి వకుళ వణీ సామాచ్చాద్యమా బహుళ సింధుధుని వనబకమరాళి దక్షపురి యొద్ద సప్త గోదావరంబు అని ప్రస్తుతించిన కూడలిలో పరమేశ్వరుడు, పరమమాహేశ్వరుడు, దక్షారామ సన్నిభుడు ఇక్కడ స్వయంభువై వెలిశారు. ఆ వివరాలు, మహాశివరాత్రికి చేస్తున్నటువంటి ఏర్పాట్లు, అర్చావిధులు, భక్తులకు వలసిన సౌకర్యాలు, వీటి గురించి ముచ్చటించుకున్నప్పుడు ముందుగా ఆలయ వంశపారంపర్య అర్చకులు శ్రీ శేషశ్రీకాంత శర్మ గారు ఆకాశవాణితో మాట్లాడుతూ ఆలయ చారిత్రక నేపథ్యాన్ని, ఆలయ నిర్మాణ శైలిని, దక్షారామంలో సంవత్సరం పొడవునా నిర్వహించే పూజాది కార్యక్రమాలను వివరించారు. ఇదిగో ఆ స్వరం.
ఓం నమ శివాయ. ద్రాక్షారామ భీమేశ్వర స్వామివారి దేవస్థానం. ఇక్కడ స్వామివారి దేవాలయం నిర్మించినటువంటి ఒక విధానం అంటే ఇక్కడ రెండు వాదనలు ప్రాశస్యంలో ఉన్నాయి. దేవాలయం కృతయుగం నాటి నుంచి ఉందనడానికి శాసనాలు ఎలా అయితే ఉన్నాయో ఈ ఆలయం అంతా కూడా కేంద్ర పురావస్తు శాఖ వారి ఆధీనంలో ఉంటుంది, సెంట్రల్ ఆర్కియాలజీ వాళ్ళది. అయితే వాళ్ళ యొక్క విధానాన్ని బట్టి ఈ దేవాలయం పదకొండవ శతాబ్దంలో నిర్మించినట్టుగా ఆ నిర్మాణ శైలి అంతా కూడా ఈ రాజమహేంద్రవరాన్ని చోళులు పరిపాలించినప్పుడు చోళుల నాలుగో భీముడు ఈ నిర్మాణాన్ని చేసినట్టుగాను చెప్తూ ఉంటారు. గుళ్ళో దగ్గర దగ్గరగా రెండు వందల యాభై పైకి స్తంభాలుంటాయి. ఏ ఒక్క స్తంభం కూడా రెండో స్తంభాన్ని పోలి ఉండదు. ఎందుకంటే ఆ నిర్మాణ శైలి అనేది అది సాక్షాత్తు దేవశిల్పులకే చెందింది. అది ఆ కృతయుగంలోనే ఈ దేవాలయం నిర్మాణం జరిగిందని మనం గట్టిగా చెప్పుకోవడానికి ఇది ఒక వాదన అయితే ఉంది. అయితే ఈ భీమేశ్వరుడికి భీమేశ్వరుడు అని పేరు రావడానికి కూడా ఈ చోళులు ఇక్కడ పరిపాలించినప్పుడు ఈ నాలుగో భీముడు దేవాలయాన్ని కట్టించాడనే దానికన్నా దేవాలయాన్ని పునరుద్ధరించారని చెప్పుకోవడం మంచిది. ఎందుకంటే ప్రధాన దేవాలయం మధ్యలో ఉన్న దేవాలయం అనేది పూర్తిగా అది దేవతలు నిర్మించినదే. చుట్టూ ఉన్న దేవాలయం మాత్రం రాజుల కాలంలో వాళ్ళ వాళ్ళ జైత్రయాత్రలో వాళ్ళు ఈ దేవాలయానికి విచ్చేసినప్పుడు వాళ్ళు వచ్చి వెళ్ళినట్టుగా గుర్తుగా కొన్ని కొన్ని దేవతామూర్తులను ప్రతిష్ఠ చేసుకుంటూ చుట్టూ ఉన్న ప్రాకారాన్ని పెంచడం జరిగింది. దేవాలయంలో చుట్టూతా కూడా మనకి ఇరవై ఆరుగురు మంది పరివార దేవతలు ఉంటారు. అంటే మనకి ప్రారంభంలో ఉన్నటువంటి దుండి గణపతి, తాండవ గణపతి, అలాగే లోపలికి వచ్చిన తర్వాత కుడి చేతి పక్కన ఉన్నటువంటి క్షేత్రపాలకుడు, అలాగే మనకి ఈ పక్కకు వచ్చేటప్పటికి రాములు వారు ప్రతిష్ఠ చేసిన లక్ష్మీనారాయణ స్వామి ఎలా అయితే ఉన్నారో, దేవాలయంలోకి వచ్చిన తర్వాత ఎడం చేతి పక్కగా నాకులేశ్వరుడు, నటరాజేశ్వరుడు, విరూపాక్షుడు, సప్తమాతృకులు, ఆ పక్కకు వెళ్ళేటప్పటికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మహిషాసురమర్దిని, చండీశ్వరుడు, నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, సూర్యేశ్వరుడు, వీరముడు ఆంజనేయ స్వామి, భీమసభ, స్వామివారి చీకటి కోణం, పాదభాగం. మనం అన్నవరం వెళ్తే ముందు పైన చూసి తర్వాత మూల భాగానికి వస్తాం. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి ముందు మూల భాగాన్ని చూసిన తర్వాత పైకి వెళ్తాం. ఆలయం బయటికి వచ్చేటప్పటికి ఎడం చేతి పక్కగా అన్నపూర్ణ విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానం ఉంటుంది. అందులో దక్షిణామూర్తి స్వామివారు కూడా స్వయంభువే. ఈ స్వామివారి ఇక్కడ ఉండడం వల్ల చాలా విశేషంగా పిల్లల చేత అక్షరాభ్యాసాలు, పరీక్షల ముందు స్వామివారికి అర్చన చేసుకుని ఆయన అర్చన చేసుకున్నవారు వాళ్ళు మంచి మార్కులతోటి ఉత్తీర్ణులు అవడాలు, ఇటువంటి ప్రధానమైనటువంటి నిదర్శనాలు ఎన్నో కూడా దక్షిణామూర్తి దేవాలయంలో ఉన్నాయి. అలాగే ఇంక ఉత్సవాల దగ్గరికి వచ్చేటప్పటికి ఇక్కడ ప్రధానంగా జరుపుకునేది చైత్రమాసంలో వసంత నవరాత్రులు, వైశాఖ మాసంలో వైశాఖ పౌర్ణమి మహాపర్వదినము, ఆది శంకరాచార్యుల వారి జయంతి, అలాగే ఆషాఢ మాసానికి వచ్చేటప్పటికి ఆషాఢ పౌర్ణమి, ఆ గురు పౌర్ణమి యొక్క మహోత్సవాలు, శ్రావణ మాసానికి వచ్చేటప్పటికి నాలుగు శుక్రవారాలు అమ్మవారు పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకునే ప్రత్యేకమైనటువంటి నవావర్ణార్చనాది కార్యక్రమాలు, దేవాలయంలో నాలుగో శుక్రవారం నాడు ఇక్కడ సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరిపించడం కూడా ఇక్కడ వస్తున్నది. అలాగే శ్రావణ మాసం తర్వాత భాద్రపద మాసంలో దుండి గణపతి స్వామి వారికి నవరాత్రి మహోత్సవాలు, ఆశ్వీజ మాసానికి వచ్చేటప్పటికి మాణిక్యాంబ అమ్మవారికి దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు, అలాగే కార్తీక మాసానికి వచ్చేటప్పటికి అందరికీ గుర్తొచ్చేది సోమవారాలు, పౌర్ణమి. కాకపోతే ఇంకొక విశేషం ఏమిటంటే కార్తీక పౌర్ణమి నాడు చేసేటటువంటి జ్వాలాతోరణం. ఇక్కడ ఎక్కడా లేని విధంగా జ్వాలాతోరణ మహోత్సవం చాలా విశేషం. ఇక్కడ కార్తిక్యాం భీమనగరే యోగత్యే వన్యతోరణం నగత్యేతి తదేహాంతే కృతాంత పురతోరణం. అంటే ద్రాక్షారామ భీమేశ్వరుడి ఆలయంలో జరిగేటటువంటి జ్వాలాతోరణం, ఏ మానవుడైతే ఆ జ్వాలాతోరణాన్ని తన కళ్ళతో చూస్తాడో చూసినటువంటి వాడికి నరకద్వారం కనబడదట. స్వామివారు శివ సాన్నిధ్యానికి తీసుకుంటాడని చెప్పడం ఈ శ్లోకం యొక్క అర్థం. అలాగే ప్రతి చోట జ్వాలాతోరణం అనేది పౌర్ణమి గడియల్లో చేస్తారు. కానీ మాకు ఇక్కడ కృత్తికా నక్షత్రం ప్రధానం.
కార్తీక మాసం తర్వాత వచ్చేటటువంటి మార్గశిర మాసంలో మనం ధనుర్మాసం అంటాం. నెల పొడుపును ప్రారంభం చేసుకుని ఇక్కడ క్షేత్రపాలకుడైనటువంటి లక్ష్మీనారాయణ స్వామి వారికి తెల్లవారుజామునే విశేషంగా సహస్రనామాలతో అర్చన చేయడం అనేది కూడా జరుగుతుంది. మార్గశిర శుద్ధ చతుర్దశి రోజు నాడు స్వామి ఇక్కడ పుట్టడం జరిగింది. దాన్ని పాతాళంలోంచి ఉద్భవించిన లింగం కాబట్టే పాషాణ చతుర్దశి అంటారు. ఆ రోజు స్వామివారికి జన్మదిన మహోత్సవం అంగరంగ వైభవంగా చాలా విశేషంగా జరుపుకుని స్వామివారి ప్రసాదాన్ని పెట్టడం జరుగుతుంది. మాఘమాసంలో స్వామివారికి విశేషంగా కళ్యాణ మహోత్సవాలు శివరాత్రికి పదిహేను రోజులు ముందు భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారికి ఇక్కడ పాంచాన్నిక దీక్షతోటి ఐదు రోజులు దీక్షగా ఏడు రోజులు కార్యక్రమాలు చాలా విశేషంగా చేయడం జరుగుతుంది ఇక్కడ. ఆ తర్వాత పదిహేను రోజులకు వస్తే మహాశివరాత్రి. ఇక్కడ ఈ మహాశివరాత్రికి ఎక్కడా లేని విశేషం స్వామివారిని ఇక్కడ సూర్యభగవాన్ను ముట్టుకోవడంతో ఆయన భోగలింగం అవ్వడం, ఆ భోగలింగాన్ని మనం దర్శనం చేసుకోవడం వల్ల భక్తులకి కొన్ని కొన్ని ఈతి బాధలు కూడా తొలగిపోతాయని చెప్పి మనకి వ్యాసుల భగవానుడు డైరెక్ట్గా భీమఖండంలో చెప్పడం కూడా జరిగింది. ఈ మహాశివరాత్రి అనేది ఏదైతే ఉందో, అంటే ఎక్కడికి వెళ్ళినా మీరు ఎంత పెద్ద దేవాలయానికి వెళ్ళినా లింగోద్భవ కాలంలో స్వామివారిని దర్శించడం అనేదే ప్రాశస్యం ఎక్కడైనా సరే. అయితే ఇక్కడ మా ప్రాంతీయ ఆచారాన్ని బట్టి, ఇక్కడ నడుస్తున్నటువంటి ఆచార సాంప్రదాయాలను బట్టి ఆ లింగోద్భవ కాల గడియల్లో ఆ అక్కడ స్వామివారికి మేము ఆ మహానివేదన ఏదైతే ఉందో అది అర్చించిన తర్వాత మిగతా భక్తులకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది.
అటువంటి దక్షిణ కాశీ దక్షారామం ద్వాదశ క్షేత్ర వికచపత్రములతోడి దక్షవాటికయనడి కిందెమ్మి విరికి సప్త గోదావరంబు నిర్జరము తేనె నదుల ఆయించ శ్రీ భీమనాయకుండు. ఆ నడుమనున్నేటటువంటి భీమనాయకుడు రాయించలా ఉన్నట్ట. సప్త గోదావరులు ఒక తేనె కూడలిలాగా ఉన్నది. ఈ దక్షవాటిక అనే కిందమ్మి విరికి ఈ పన్నెండు క్షేత్రాలు పత్రాల్లాగా అమరుతూ ఉండగా అక్కడ స్వామి భీమనాయకుడు వెలిశాడు అని శ్రీనాథుడు. ఎక్కడ చూసినా నాటి నుండి ఈనాటికి కూడా వేదఘోషలు, నమక చమకాలు, రుద్రాలు, పారాయణలు, శివపురాణం ఇత్యాదులు, శివలీలలు హేలగా లీలగా శివ ఖేలగా అక్కడ తాండవిస్తూ ఉంటే ఏ దశ జూచినన్ విభుదులు, ఏ దశ జూచిన మౌని మండలంబు, ఏ దశ చూచినన్ హరిదధీశ్వర వర్గము వాసవాదియందే దశ చూచిన నవమహేశ్వరమూర్తులు. తొమ్మిది మహేశ్వరమూర్తులు ఇదిగో ఇక్కడున్నాయి. శ్రీను కుంభ కుంభోదర తండు భృగిరిటి హాహూకహుహూలు దక్షవాటికన్.
అటువంటి గొప్పదైనటువంటి కపాలి సాక్షాత్తు మాణిక్యవల్లి మాణిక్యాంబ అష్టాదశ పీఠాలలో ఒకటైనటువంటి అమ్మవారు ఇక్కడ వెలిసి ఉండగా ఆమెను కూడినటువంటి పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడై మహాశివరాత్రి నాడు మహాప్రజ మోక్ష గవాక్ష సమక్షాన నిలబడి ప్రార్థిస్తూ ఉండగా ఎంత అనుగ్రహిస్తూ ఉంటారన్నది అక్కడ జరిగేటటువంటి కార్యకలాపాలని బట్టి మనం తెలుసుకోవచ్చు. ఆలయ ఆనువంశిక అర్చకులు శ్రీ మారుతి భీమశంకర సుబ్రహ్మణ్యం గారు దక్షారామక్షేత్ర మాహాత్మ్యాన్ని, చారిత్రక పౌరాణిక నేపథ్యాన్ని మనకు తెలియజేస్తున్నారు. విందాం.
ఇక్కడ ద్రాక్షారామములో ఈ ప్రదేశం అంతా కూడా దక్ష ప్రజాపతి యాగం కోసం నిర్మాణం చేసిన ప్రదేశంగా ముందుగా చెప్పబడింది. ఈశ్వరునికి వ్యతిరేకంగా చేసిన యాగం ఇక్కడ ప్రత్యేకంగా. ప్రతి యాగంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆవాహన లేకుండా ఎక్కడ యాగం చెయ్యరు. తన యొక్క అల్లుడైనటువంటి ఈశ్వరుడి మీద కోపంతో మామగారు చేసేటువంటి నిరీశ్వర యాగం ఇక్కడ సంకల్పం చేసి ఆ నిరీశ్వర యాగం ఇక్కడ చేయదలిచారు. అటువంటి సమయంలో భర్త యొక్క గొప్పతనాన్ని తెలియజేయడం కోసం దాక్షాయణిదేవి దక్షయజ్ఞానికి వెళ్ళి అక్కడ అవమానం ఏ విధంగా అంటే తల్లిదండ్రులు కానీ అపచెల్లులు కానీ ఎవరు కూడా పిలవపోయినప్పటికీ వెళ్ళి ఆ యాగం దగ్గర నిలబడినప్పటికీ కూడా నవబ్రహ్మంలో బ్రహ్మ అయిన దక్ష ప్రజాపతి తండ్రి కూడా పిలవకుండా వచ్చావని చెప్పి నానా దుర్భాషలు ఆడి ఆ యొక్క సతీదేవిని అవమానం చేస్తారు. ఆ యొక్క అవమానాన్ని భరించలేక అమ్మవారు ఆత్మాహుతి చేసుకుంది. ఆమె ఆత్మాహుతి చేసుకుని పరమేశ్వరుణ్ణి కోపోద్రిక్తుని చేసిందన్నమాట. ఆ కోపోద్రిక్తుని చేయడం చేత తన యొక్క జటాజూటం నుంచి తీసినటువంటి ఒక కేశాన్ని నేల మీద కొట్టి తన యొక్క అంశతో వీరభద్రుడు అనేటువంటి ఒక ప్రమదగణాన్ని సృష్టించి ఆ గణమంతా కూడా ఈ యొక్క దక్షపురికి రావడం, దక్ష ప్రజాపతి చేస్తున్న యజ్ఞానంతటినీ కూడా నాశనం చేయడం జరుగుతుంది. తదుపరి ఆ దక్షుని యొక్క శిరస్సు ఖండించారని, ఈ దక్షారామంగా దక్షుడు యాగం చేసిన ప్రదేశం కాబట్టి దీనికి దక్షస్య భువనారామము ద్రాక్షారామం అని పేరు. ద్రాక్షారామం అని చెప్పి వాడుక భాషలో మారింది తప్ప దీని యొక్క అసలు పేరు దక్షస్య ఆరామము ద్రాక్షారామం మాత్రమే. ఆ యజ్ఞం అయిపోయిన తర్వాత పరమేశ్వరుడు శాంతించి ఇక్కడే లింగ రూపంలో ఆవిర్భావం చెందారని చెప్తూ ఉంటారు. తదుపరి ఇంకొక పురాణం ప్రకారం కూడా చెప్పదలిస్తే స్వామి పంచారామ క్షేత్రాల్లో ఒకటిగా తారకాసుడి సంహారం వల్ల ఆ యొక్క మెడలో ఉండే శివలింగం ఐదు భాగాలే ఇచ్చేటప్పుడు పంచారామాలుగా వెలిశాయని, అందులో ఒక భాగం దక్షారామ భీమేశ్వరుడిగా పద్నాలుగు శివలింగంగా ఇక్కడ ఏర్పడి ఉందని, ఇక్కడికి వచ్చేటికి స్వామి లింగభాగం పడి పడగానే ఓంకార శబ్దంతో సత్యలోకం బ్రహ్మలోకానికి ప్రయాణం అవుతుంది. పైకి దిగిపోతూ ఉంటే సత్యలోకంలో బ్రహ్మచేత పూజలందుకోవడానికి పైకి వెళ్తూ చెప్పబడింది. బ్రహ్మలోకానికి ప్రయాణమై పైకి ఓంకార శబ్దంతో గాలిలోకి దిగిపోతున్న సమయంలో ఈ యొక్క భూలోకంలో సూర్యభగవానుడు ఉదయిస్తున్న కిరణాలు స్వామిని ప్రార్థించాయట. స్వామి, ఈ యొక్క వచ్చేటువంటి కలియుగం తెలిసి తీసి తెలియక అనేక రకం పాపములు చేస్తూ ఉంటారు. అటువంటి పాపములన్నీ పోవాలంటే నీవు ఈ లోకమందు స్థిరముగా నివాసం ఉండినట్లయితే వారి యొక్క పాపములు పోగొట్టుకోవడానికి మార్గము చూపించిన వాడు అవుతావని చెప్పి చెప్పడం చేత ఆ యొక్క సూర్యభగవానుడే మొట్టమొదటిసారిగా స్వామివారికి అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని చెప్పి స్వామికి బిల్వార్చన చేశారని స్వామి అక్కడతో ఆగిపోయారు చెప్పబడుతోంది. అదేవిధంగా అమ్మవారు మాణిక్యాంబ దక్ష యజ్ఞం పూర్తయింది. అమ్మవారిని స్వామి ఈశ్వరుడు ఆ దేహాన్ని చూస్తూ ఆ బాధపడుతూ ఆ దేహాన్ని తన భుజం మీదకి ఎత్తుకుని తాండవం చేస్తూ ఉన్నారట. తాండవం చేస్తూ ఉంటే ఆ తాండవానికి పద్నాలుగు లోకాలు కూడా ఏకమైపోతున్నాయి. ఆ సమయంలో ఎవరు ఈ యొక్క ఆపదను తప్పిస్తారని చెప్పి ఆలోచించి దేవతలందరూ కూడా ఆ యొక్క విష్ణు భగవాను వేడుకుంటే విష్ణు భగవానులు వారు తన యొక్క విష్ణు మాయ చేత సుదర్శన చక్రం చేత ఆ యొక్క దేహాన్నే ఖండన చేశారని అందులో ప్రధానంగా పద్దెనిమిది భాగాలను చెబుతారు. ఈ యొక్క పద్దెనిమిది భాగాల్లో అమ్మవారు ఇక్కడ నాభి స్థానము, నాభి అనేది ప్రాణాధార స్థానం కాబట్టి నాభి స్థానం ఇక్కడ పడిందని, బిందు రూపంలో మాత్రమే మనకి దర్శనం ఉండేదని, తదనంతర కాలంలో కలియుగంలో మానవుడి శక్తి క్షీణమైపోతుంది కాబట్టి యంత్ర తంత్రాలు యొక్క రూపకల్పన కూడా ఆదిశంకరుల వారు చేశారని చెప్పబడుతోంది. ఆయన ఇక్కడికి వచ్చి అమ్మవారిని శాంతింపజేసి చుట్టూ అంతా కూడా నరబళ్ళు, రక్తబళ్ళు, రక్తాభిషేకాలు జరుగుతూ ఉండేవని, ఇవన్నీ కూడా చేస్తూ పోతే జీవం అంతా కూడా అంతరించిపోతుందని చెప్పి మన జగద్గురు అంటే ఆదిశంకరాచార్యుల వారు లోక పర్యటనంతా చేస్తూ ఇక్కడికొచ్చి అమ్మవారిని శాంతింపజేసి శ్రీచక్ర యంత్రం మీదే అమ్మవారి నిర్మాణం చేశారని, మిగతా పదిహేడు పీఠాల్లో అమ్మవారి యొక్క యంత్రభాగాలు వేరేగా, అమ్మవారు వేరేగా ఉంటుందని, ఈ యొక్క పీఠంలో మాత్రం ప్రత్యేకంగా అమ్మవారు యంత్రం మీదే నిలబడి తద్వారా అమ్మవారు శాంతించిందని మాణిక్యే దక్షవాటిక అని చెప్పి పన్నెండవ పీఠముగా విరాజిల్లుతున్న ఈ యొక్క క్షేత్రంలో అమ్మవారు పద్దెనిమిదవ శక్తిపీఠముగా, స్వామివారు పంచారామ క్షేత్రాలలో ఒకటిగా, అదేవిధంగా త్రిలింగాలు తెలుగు మాట్లాడుకునేటటువంటి ప్రదేశ మధ్య భాగంలో మనం ఉన్నాం. ఆ మధ్య భాగంలో ఒకటి శ్రీశైలము, శ్రీకాళేశ్వరము, ద్రాక్షారామము. ద్రాక్షారామం వెళ్ళండి, మీ గ్రహచారం మార్చుకోండి అని చెప్పారు పెద్దలు. ఎందుకంటే ద్రాక్షారామంలో భీమేశ్వరుడు నూట ఎనిమిది నక్షత్ర పాదాలకి అధినాయకుడిగా చెప్పబడుతున్నాడు.
పద్దెనిమిది యోగపీఠ శక్తిగణాలలో ఒకటి మాణిక్యాంబ అన్నది మనందరం తెలిసినదే. పృథివీ పదునెనిమిది యోగపీఠ శక్తిగణములో నిల్చ సర్వశృంగారయగుచు భీమనాథు సన్నిధి ప్రేమ వెలయు మాణికాదేవి సకల కళ్యాణమూర్తి.
మాణిక్యాంబను దర్శిస్తే మరి జన్మం ఉండదని, అలాగే సర్వ శుభాలు కలుగుతాయని అశరీరవాణి నాడే పలికినది. అలాంటి అమ్మవారు ఈ దివ్యక్షేత్రంలో వెలిసిన మాణిక్యాంబాదేవి. అష్టాదశ శక్తిపీఠాలలో పన్నెండవ పీఠం ఇది. ఆది శంకరాచార్యులు ప్రతిష్ఠించిన శ్రీచక్రరాజస్థితమైన మాణిక్యాంబ అమ్మవారి దివ్య పాదార విందాలను, శ్రీచక్ర మేరువును ఏకకాలంలో మనం దర్శించగల మహాక్షేత్రం ఈ దక్షారామం. ఇక్కడ దక్షారామ క్షేత్ర దర్శనానికి వచ్చేటటువంటి వారందరి గురించి, వారికి ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నాం అన్న విషయాలు ఆలయ కార్యనిర్వహణాధికారిణి అయిన శ్రీమతి అల్లు వెంకట భవానీ గారు మహాశివరాత్రి సందర్భంగా ఆ మహత్తరమైనటువంటి ఏర్పాట్లను, బృహత్తర విశేషాలను అందిస్తున్నారు.
ఓం నమ శివాయ. పంచారామ క్షేత్రాల్లో ప్రసిద్ధమైనటువంటి ద్రాక్షారామంలో వేంచేసి ఉన్న శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు కూడా దేవాదాయ శాఖ పూర్తి చేయడం జరిగింది. ఈ సంవత్సరం సుమారు డెబ్బై వేల వరకు భక్తులు రావచ్చనేటువంటి ఒక అంచనా. ఆ అంచనాకు తగిన విధంగా దేవాదాయ శాఖ ఇతర శాఖల సమన్వయంతో భక్తులకు కావాల్సినటువంటి అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేస్తూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ విచ్చేసేటువంటి భక్తులకు మూడు రకాల లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఉచిత దర్శనంతో పాటు శీఘ్ర దర్శనం, విశిష్ట దర్శనం అనేటువంటి మూడు లైన్లు కూడా ఇక్కడ రన్ అవుతాయి. అలాగే వికలాంగులు, వృద్ధులు, చంటి పిల్లల తల్లులు వీరు వచ్చేవారికి ప్రత్యేకంగా వారిని దర్శనానికి తీసుకెళ్ళడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసుకున్నాము. భక్తులు కూడా ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఒక హెల్ప్ డెస్క్ను ఏర్పాటు చేస్తున్నాము. ఇక్కడ అదనపు సిబ్బందిని తీసుకున్నాము ఈ భక్తుల క్రౌడ్ని మేము మేనేజ్ చేయడానికి. అదేవిధంగా వివిధ సేవా సంఘాల నుంచి సుమారు వంద మంది ఈరోజు ఆ సత్కార్యంలో పాల్గొంటారు. ఎండ తీవ్రత అధికంగా ఉన్నందున భక్తులందరూ కూడా నీడలో ఉండే విధంగా పైన షామియానాలతో పాటు కింద కార్పెట్లు వేయడం జరుగుతుంది, ఎండ కాళ్ళు కాలకుండా ఉండే విధంగా. అలాగే లైన్లు అన్నింటిలో కూడా త్రాగునీరు సదుపాయం కావచ్చు, మజ్జిగ, పిల్లలకి పాలు, బిస్కెట్లు లాంటివి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందండి. భక్తులందరికీ కూడా ఉచిత ప్రసాదం ఆ రోజు పంపిణీ జరిగే విధంగా మేము ఏర్పాట్లు చేసుకున్నాము. అలాగే ఇక్కడ ఉచిత అన్నప్రసాదం కూడా మధ్యాహ్నం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ సప్తగోదావరి నదిలో తెల్లవారుజామునే స్నానాలు ఆచరించడం అనేటువంటిది పరిపాటి కాబట్టి ఆ సప్తగోదావరి వద్ద వారికి స్నానాలు చేసే విధంగా అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేశాము. అక్కడ స్త్రీలు బట్టలు మార్చుకోవడానికి గదులను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గజీతగాళ్ళు ఒక ఎనిమిది మందిని మేము అందుబాటులో ఉంచుతాము. ఇంకా అలాగే అక్కడ ఏది జారిపోకుండా మెట్లు ఇవన్నీ కూడా మేము బ్లీచింగ్ వేసి అంతా క్లీన్ చేసి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు కూడా మేము పూర్తి చేయడం జరిగింది. అలాగే ఇక్కడ వచ్చేటువంటి భక్తులకి సరిపడేటువంటి టాయిలెట్స్ను అటు స్త్రీలకి ఇటు పురుషులకి కూడా వేరువేరుగా టాయిలెట్లు ఏర్పాటు చేశాము. కొన్ని పర్మనెంట్ ఉన్నాయి, అలాగే అదనంగా తాత్కాలిక టాయిలెట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
శానిటేషన్ కూడా అదనపు సిబ్బందిని, స్కావెంజర్లు కావచ్చు, ఎప్పటికప్పుడు చెత్తను ఏరవేసి బయటికి పంపించే విధంగా, డంపింగ్ కూడా బయటికి వెళ్లే విధంగా, దేవస్థానం పక్కన కాకుండా దూరంగా వెళ్లే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా మేము పూర్తి చేయడం జరిగింది. మహాశివరాత్రి రోజున ఉపవాసంతో వచ్చేటువంటి భక్తులు, ఇటు ఏ షుగర్తో బాధపడేవారు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, ఎండ తీవ్రత వల్ల ఇబ్బంది పడేవాళ్ళు కావచ్చు, వీరికి ఏదైనా అత్యవసరమైనటువంటి వైద్య సదుపాయం అవసరమైనట్లయితే దానికి అందుబాటులో ఉండే విధంగా రెండు ప్రథమ చికిత్సా కేంద్రాలని హెల్త్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా మహాశివరాత్రి పర్వదినాన శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శించుకుని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
భవుని పూజా విధానాల గురించి అధికారులు, అర్చకులు అందరూ చెప్పినవి విన్నాం. మరి ఆ అనుభవ పరంపర ఏమిటి అన్నది భక్తుల అభిప్రాయ మాలికగా స్వీకరిద్దామా?
నా పేరు చినరాజు అండి. మేము విజయనగరం జిల్లా నుంచి వచ్చాం. స్వామివారిని దర్శించుకున్నాం. అదేవిధంగా శక్తిపీఠం అమ్మవారిని కూడా దర్శించుకున్నాం. ఈ శివలింగం శుద్ధతో కూడిన శివలింగం. ఇది దర్శనం బాగానే అయిందండి. పురాతన కూడా ఒక తెలియని అనుభూతికి లోనయ్యాం.
నమస్తే అండి, నా పేరు గణేష్, నాది రాజమండ్రి అండి. నేను ఈ గుడికి దర్శనానికి వచ్చానండి కుటుంబ సమేతంగా. ఇది చాలా ప్రసిద్ధమైనటువంటి గుడి. ఆర్కిటెక్చర్ కానీ ఇవన్నీ చూస్తే చాలా హ్యాపీగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఇది.
నా పేరు కస్తూరి సూర్యప్రకాశ్రావు. నేను పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నుంచి వచ్చాం. ఈ గుడి చాలా ప్రసిద్ధమైన దేవాలయం. ఈ యొక్క దేవుడి యొక్క అనుగ్రహం చాలామందికి కలుగుతుంది. చాలా ఆనందంగా ఉంది ఈ గుడికి రావడం అనేది. నాకు చాలామంది చెప్పారండి, చాలా ప్రసిద్ధమైన దేవాలయం, పంచారామ క్షేత్రాల్లో ఈ దేవస్థానం కూడా ఒకటి అని చెప్పారు. ఇది తీసుకుని దర్శనం చేసుకుని మేము వెళ్తున్నామండి. చాలా సంతృప్తిగా ఉంది.
నా పేరు రామగోపాల్ నరసింహారావు, గూడవల్లి. అది మాది తిరువూరు అనమాట. విజయవాడ పక్కన తిరువూరు అని ఉంటుంది. తిరువూరు అంటే దక్షిణ కాశీ అంటారు దీన్ని. గుడి నిర్మాణం విషయంలో సూపరు. భీమేశ్వరాలయం అంటే చాలా ఫేమస్సే.
నా పేరు రోహిత్, మా ఊరు ఖమ్మం. నేను ఇక్కడ ద్రాక్షారామం శివాలయానికి వచ్చాం. ఇక్కడ చాలా మాకు తెలిసిన ప్రకారం ఏంటంటే ఇక్కడ ఏది కోరుకున్నా జరుగుతుందని మాకు తెలిసింది. మా తల్లిదండ్రులు చెప్పారు అక్కడికి వెళ్ళాలి అని, వాళ్ళు రాలేకపోయారు. నేను మా మిత్రులతోనే వచ్చాను. ఇక్కడ శివలింగం అనేది పద్నాలుగు అడుగులు ఉంటుంది. ముందు మనం వెళ్ళగానే ఫస్ట్ కింద చూసిన తర్వాత పైకి వెళ్ళాలి. కింద చూస్తే మీకు శివలింగం ఆకారం కనబడుతుంది. పైనకెళ్ళి చూస్తే మీకు అసలైన శివలింగం కనబడుతుంది. కొద్దిగా ముందుకెళ్తే కోనేరు ఉంది. కోనేరులో నీళ్లు చాలా బాగున్నాయి.
My name is Satish, um, coming from Bangalore. We are a group of five people. We just came here about an hour, hour and a half ago. It was a great darshan, so we really enjoyed it. Uh, through a friend of uh, mine, uh, he did the research, and uh, they said this, this is an auspicious place.
And uh, we need to visit it. It was a wonderful experience, needless to say. It was very attractive. How do I put the word? It's not attractive from a physical attraction perspective, but it is very spiritual. And it is also very ancient. And uh, looking at the uh, Garbhagriha and looking at the deity there, I've never visualized such a tall kind of a consecration of Linga. And it being a Sphatika Linga was wonderful. It was a, it was a once-in-a-lifetime experience.
నా పేరు స్వాతి అండి. మేము విజయనగరం నుంచి వచ్చాము. మాకు మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చెప్పారు, ఇది పూర్వం నుంచి ఉన్న దేవస్థానం, ఇక్కడికి వచ్చి ఏం కోరుకున్నా అన్ని కోరికలు నెరవేరుతాయని చెప్పారు. దాన్ని బట్టి మేము తెలుసుకొని వచ్చాం. గుడి మటుకు చాలా బాగుంది, దర్శనం కూడా చాలా తొందరగా అయిపోయింది.
మేము అంబాజీపేట మండలం పుల్లిటిగు నుంచి వచ్చామండి. నా పేరు వీరభద్రరావు. చాలా చూడవలసిన ప్రదేశం అండి ఇది. శివరాత్రి కూడా చాలా అనుభూతిగా ఉంటుంది చూడటానికి. చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా జనం వస్తారు. స్వయంభూ శివలింగం అండి. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. అన్నదానం జరుగుతుంది డైలీ. భోజనం బాగా పెడతారు, ప్రసాదాలు ఎక్కువ పులిహోర తీసుకుంటారండి. ఇక్కడ పులిహోర ఫేమస్ అండి.
ప్రతి శివరాత్రికి ఏదో ఒక కొత్తదనం, పరమశివుని హృదయంలో మెత్తదనం, భక్తుల్ని ఆయన ఆలింగనం చేసుకునేటటువంటి ఆ మృదువరిదనం. ఫాలాక్షుని అగ్నికణాలే కాదు, ఆ లలాట నేత్రం వెనకున్న అపార గాంగ జలధారలను, ఆయన కృపారసాన్ని కూడా మనం ఇరు కనుల నుండి అందుకుంటూనే ఉంటాం. భీమనాథీశ్వరుని కన్న పెద్ద వేల్పు, దక్షవాటంబు కంటెను తమ పదంబు, సప్త గోదావరము కంటే సకల తీర్థసారమగు తీర్థరాజంబు జగతి లేదు. అందుకే దీనిని దక్షిణకాశీ దక్షిణకాశీ అన్నారు. దక్షిణకాశీ ఎందుకు? అక్కడ గంగ ఉంది, మరి ఇక్కడ ఏమి ఉంది? అక్కడ పరమ మాహేశ్వరుడు యోగిగా ఉన్నారు. అయితే ఇక్కడ తత్తుల్యంగా ఏమి ఉంది? అసలు ఎందుకు ఇది దక్షిణ కాశీ? వ్యాస మహర్షి కాశీకి వెళ్ళినప్పుడు వారి భక్తిని పరీక్షించడానికి ఒక్క రెండు రోజులు ఆహారం నీరు లేకుండా అలా కట్టడి చేసేసరికి వ్యాస మహర్షికి ఒక్కసారి కోపం వచ్చి కాశీని శపించబోతే అంతలో గాజుల గలగలలతో మెట్టెల మెలమెలలతో అమ్మవారు నిండు ముత్తైదువుగా ఆ గృహంలోంచి బయటకొచ్చి తన గాజుల చేతులతోటి ఒక్కసారి వాత్సల్యంగా ఇలా రెండని పిలిచి శిష్య పరివారంగా వ్యాసునికి భోజనం పెడితే షడ్రసోపేత భోజనాన్ని ఆరగించి ఆ మహర్షి బ్రేవుమని త్రేంచి ఆనందంగా వెళ్ళిపోబోతుంటే ఒక్క క్షణం ఇక్కడే మా శ్రీవారు ఉన్నారు, వెళ్ళి చూడండి అంటే వెళ్ళగానే అక్కడ పరమశివుడు సాక్షాత్కరించాడు. ఆయన అన్నపూర్ణాదేవిలాగా విశాలాక్షిదేవిలాగా ఆ క్షణానికి ప్రసన్నంగా లేరు. ఎందుకంటే కాశీ అంటే సాక్షాత్తు అమ్మవారు తన అర్ధాంగే, ఆమెనే శపించడానికి సిద్ధపడతాడు వ్యాసుడు. నీవు తల్లిని శపించడానికి సిద్ధపడతావా?
నగర రూపంలో ఉన్న నా భార్య మీద నీ కోపమా? ఎలా రాసేవయ్యా పద్దెనిమిది పురాణాలు? నువ్వు తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపో అని కాశీ నుంచి వ్యాసుణ్ణి పంపించేస్తే దక్షిణాపథానికి వచ్చి ఎక ఎలా ఎలా అనుకుంటూ ఉంటే అప్పుడు అమ్మవారు చెప్పారు, నువ్వు దక్షిణాపథానికి వెడితే అక్కడ సప్తగోదావరి స్థలంలో ఆ కూటమిలో ఆ కూడలిలో నీకు దక్షారామం ఉంది. అన్ని విధాలా కాశీ. జహ్నుకన్యాతీర్థ సన్నివేశమునకు దక్షిణాంభోరాశి తటము సాక్షి, కమనీయమణికర్ణికా ప్రవాహమునకు సప్తగోదావర జలము సాటి, కటక రక్షకుడైన కాలభైరవునకు ప్రకట పాతాళ భైరవుడు సాటి, విశ్వాధిపతి అయిన విశ్వనాయకునకు భీమనాథేశ్వర స్వామి సాటి, మోక్ష విభవంబునకు సాటి మోక్షలక్ష్మి, భోగ విభవంబునకు సాటి భోగలక్ష్మి, వారణాసికి శ్రీ దక్షవాటమునకు తారతమ్యంబు చర్చింప ధర్మమగునే. ఇది కవి సార్వభౌమ శ్రీనాథ విరచితమైన భీమేశ్వర పురాణాంతర్గత దక్షిణకాశిగా దక్షారామాన్ని సమతుల్యంగా చేస్తూ ఎంత యోగభూమియో చెప్తూ ఆయన వర్ణించినటువంటి పద్య సౌరభం, పద్యాభిషేకం ఇది శివునకు, భక్తులకిది తీర్థం. అందుకే మహాశివరాత్రి పర్వదినాన దక్షిణ కాశీ దక్షారామ వాసి పరమశివార్చనం పరమ మోక్ష కారణం అన్నది మనకి అర్చకులు చెప్పారు, అధికారులు చెప్పారు, భక్తులు తండోపతండాలుగా. అందుకే దక్షవాటి అయిన దక్షారామాన్ని పరమశివుణ్ణి దర్శించి ప్రపూతులగుదురుగాక అని అందరి భావన. మహాశివరాత్రి శుభాకాంక్షలతో హరహర మహాదేవ.
మీరింతవరకు మహాశివరాత్రి సందర్భంగా ప్రసారమైన దక్షిణకాశీ దక్షారామం వాస్తవ శబ్ద రూపకం విన్నారు. వ్యాఖ్యానం శ్రీ రాంభట్ల నృసింహశర్మ, నిర్వహణ శ్రీ తేతలి దిలీప్ కుమార్ రెడ్డి, పర్యవేక్షణ శ్రీమతి కె ఇందిర.